హై వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా కష్టానికి తగ్గ ఫలితం రాదు. ఎందుకో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆర్థిక పరిస్థితుల ఇబ్బందికరంగా మారుతుంది. ఏ పని చేసినా విజయం సాధించాలన్నా విజయం సాధించలేని వారు పరిస్థితి వస్తుంది. మనం ఏ పని చేసినా మనకి ఆర్థిక లాభాలు కలగాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందైతే మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఆదాయం తగ్గి ఖర్చులు పెరుగుతున్నాయి. ఇట్లాంటప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని పరిహారాలు, ఆ పరిహారాలు పాటించడం ద్వారా మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారని పండితులు చెప్తున్నారు. మరి మీ కష్టాలన్నీ తీరిపోయి మంచి రోజులు రావాలంటే ఏ పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ప్రకృతిలో కొన్ని శక్తివంతమైన ఆకులు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైన ఆకులు ఏమిటంటే తులసి ఆకులు, తమలపాకులు, రావి ఆకులు మరియు బిర్యానీ ఆకులు. ఈ ఆకులతో కొన్ని పరిహారాలు పాటించడం వలన మనకి కోటి రెట్ల పుణ్యం ప్రాప్తిస్తుంది అని పండితులు చెబుతున్నారు. ఇంతటి శక్తివంతమైన ఆకులను ఎలా ఉపయోగిస్తే ఇంట్లో సంపద పెరుగుతుందో చూద్దాం. బిర్యానీ ఆకులు ఆహారానికి రుచిని ఇవ్వడమే కాకుండా ఆత్మకరంగా కూడా మన ఆచారాలతో వీటికి ఉపయోగిస్తారు. అత్యంత శక్తి ఉందని శతాబ్దాలుగా మన హిందువులు నమ్ముతున్నారు. మీ సంపద ఆకర్షించడంలో ఈ ఆకులు చాలా ప్రారంభితంగా పనికి వస్తాయి. జ్యోతిష్యం వివరిస్తుంది. శుక్రవారం నాడు మీ పూజా గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఈ బిర్యానీ ఆకును ఉంచి పూజించి తర్వాత ఆ ఆకును మీ పరిసరాలలో పెట్టుకోండి. పూజించిన బిర్యానీ ఆకును పరిసరాలలో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీ డబ్బు సమస్యలు లేకుండా ఉంటుంది. అలాగే మీకు పరస్పరంలో ఎప్పుడూ డబ్బు ఉండేలా ఈ ఆకును చేస్తుంది. ఏదైతే ఒక శనివారం రోజు ఒక బిర్యానీ ఆకు తీసుకొని దాని మీద కోరిక ఏదైతే రాసి ఆకును కాల్చి ఒక గాజు సీసాలో వేయడం. ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను మీరు పూజించే మొక్కను వేయండి. ఇలా చేస్తే మీ కోరిక త్వరలోనే నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. బిర్యానీ ఆకు మొక్కను మీ ఇంటి ముందు పెంచుకుంటే మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు తొలగిపోయి ప్రతి శనివారం ఒక 5 లవంగాలు, 5 బిర్యానీ ఆకులు తీసుకొని కాల్చి వాటి నుంచి వచ్చిన పొగను ఇల్లంతా వ్యాపించేలా చేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా తొలగిపోయి ఇంట్లో గొడవలు లేకుండా ప్రశాంతత వాతావరణం ఏర్పడుతుంది. అలాగే మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్న పనులు ఒక వారం రోజుల్లోనే నెరవేరుతుంటే సోమవారం రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇంట్లో పూజ చేసిన తర్వాత ఒక 11 బిర్యానీ ఆకులను తీసుకొని వాటిపైన మీ సంకల్పాన్ని రాసి అగ్గితో కాల్చివేయండి. ఈ ఆకు నుంచి వచ్చిన బూడిద ఒక పేపర్ చుట్టి నదిలో వేయండి. ఇలా చేస్తే ఒక వారంలో మీరు అనుకున్న సంకల్పం ఖచ్చితంగా తీరుతుంది. అలాగే మీరు త్వరగా ధనవంతులు అవ్వాలంటే తులసి మొక్క చాలా పరిహారంగా ఉంటుంది పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే తులసి మొక్కలు 33 కోట్ల దేవతలు ఎదుర్కొన్నారు నమ్ముతున్నారు. ఎవరి ఇంట్లో అయితే తులసి కోట ఉంటుందో వారి ఇంట్లో 33 కోట్ల దేవతల మంది ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా తులసి చెట్టుకు ఉదయం లేవగానే స్నానాలు ఆచరించి తులసి మొక్క పూజ చేస్తే వారి ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు అని శాస్త్రం చెబుతుంది. తులసి ఆకులను తీసుకొని దాచుకునే చోట పెట్టడం. ఇలా చేస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలకు సంబంధించి అన్ని రకాల సమస్యలు తొలగిపోయి మీకు ఉన్న ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే శుక్రవారం రోజున చేసేటప్పుడు మీ పూజ గదిలో తులసి ఆకులు పెట్టి పూజ చేయడం. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. దీంతో మీకు సంపద బాగా పెరుగుతుంది. అలాగే లక్ష్మీదేవి అమ్మవారి కటాక్షం మీ ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది. ఇలా చాలామంది ఇళ్లలో కుటుంబ సభ్యులకు తరచూ అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు వస్తూ ఉంటాయి. అట్లాంటి వారు ప్రతి శుక్రవారం రోజున తులసి ఆకులను తీసుకొని ఆ నీటిలో వేసి ఈ నీటిని మీ ఇంట్లోని ప్రతి మూలన చల్లండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అలాగే మీరు ఏ వైవాహిక జీవితంలో మీ డబ్బు ఇబ్బందులు పడుతుంటే లేదా చాలా కాలంగా మీకు పెళ్లి కాకపోతే అలాంటి వారు సోమవారం రోజున పాలల్లో తులసి ఆకులు కలిపి శివుడికి అభిషేకం చేయండి. ఇలా చేస్తే పెళ్లి కాని వారు త్వరలోనే వివాహ యోగం ప్రాప్తిస్తుంది. అలాగే పెళ్లి అయిన వారి వివాహం జీవితంలో దంపతుల మధ్య కలహాలు లేకుండా సంతోషంగా ఉంటారు. అలాగే మంగళవారం రోజున 11 తులసి ఆకులు తీసుకొని వాటి మీద సింగారంతో శ్రీరామ అని రాసి ఏదైనా ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమంతుని ఆశీర్వాదంతో మీ కాలం కలిసి వస్తుంది. ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు తులసి మొక్కకి ఇలా పూజ చేస్తే ఐశ్వర్యవంతులు అవుతారు. ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు, పురాణాలు వివరిస్తున్నాయి. అలాగే సోమవారం రోజున తులసి చెట్టును ఎదురుగా బియ్యపిండిలో ఇలా ప్రమిదంగా తయారు చేసి అందులో ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి తులసి మొక్క నమస్కారం చేసుకోవాలి. సోమవారం తులసి చెట్టు కింద ఇలా దీపం పెట్టడం ద్వారా మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ దూరం అవుతాయి. ప్రతిరోజు ఉదయం తులసికి నీరు పోస్తూ ఉంటే సకల సంపదలు, సకల ఐశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. రావి చెట్టును పూజించడం వలన మనం మనకు తెలియక చేసిన పాపాలు తొలగిపోయి విష్ణు పురాణం వివరిస్తుంది. మీకు పూజ చేసేటప్పుడు ఒక రావి ఆకు తీసుకొని దాని మీద మీ ప్రమి పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. దేవునికి నమస్కారం చేసుకొని మీ జాతకంలో ఉన్న శని దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు ఇట్లాంటివి ఎందుకు వెంటుంటే వెంటనే తొలగిపోతాయి. అలాగే వారంలో ఒక రోజైనా మీరు స్నానం చేసే నీటిలో ఒక రావి ఆకును వేసుకొని స్నానం చేస్తే మీకు ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి, అలాగే ప్రతి శనివారం రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు, సూచిస్తున్నారు. కాబట్టి అప్పులతో సతమతమవుతున్న వారు, అనారోగ్య సమస్యలతో కష్టపడుతున్న వారు నిన్ను కింద రావి చెట్టు ఆకు పెట్టుకొని, దిండు కింద రావి చెట్టు ఆకును పెట్టుకొని నిద్రించడం వలన ఎన్నో కష్టాల నుంచి బయటపడచ్చు అని జ్యోతిష్యం చెబుతుంది. అలాగే అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడచ్చు. వారి ఇంట్లో సుఖ సంతోషాలు, సకల ఐశ్వర్యాలకు ఎలాంటి లోటు ఉండదని ఈ విధంగా చేస్తే వారి జీవితంలో ఎంతో ఐశ్వర్యం వస్తుంది అని పండితులు చెబుతున్నారు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు.